Sameera ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్ కోసం బెల్ మీద క్లిక్ చేయండి. Jagtial పట్టణం నందు పడమర నైరుతి దిశనందు గుట్టపైన శ్రీ గుట్ట రాజరాజేశ్వర స్వామి వెలిసినాడు. గుట్టపైన బండగుహలో స్వామివారు వెలిసినారు. ఆ స్వామిని దాదాపు రెండు వందల సంవత్సరాల పూర్వం నుండి మునులు ఋషులు సేవించినారు. శ్రీ గుట్ట రాజరాజేశ్వర స్వామి గుహలో స్వామివారు వెలిసి ఉన్నారు. స్వామివారిని ఆనుకొని పెద్ద బండ కలదు. ఆ రాయిపైన గణపతి అమ్మవార్లు విగ్రహం వెలిసి ఉన్నవి. పూర్వకాలంలో స్వామివారిని దర్శించుట కంటే ముందు గణపతి అమ్మవార్లను మొదటగా దర్శించుకొని వెళ్ళేవారు. నూతన దేవాలయం నిర్మించినప్పుడు గుట్టను చదును చేసే క్రమంలో గణపతి అమ్మవారు పైకి వెళ్ళినారు. ఆ క్రమంలో చేయునప్పుడు స్వామి ముందు నాగేంద్ర స్వామి విగ్రహం ప్రత్యక్షమైనది. ఆ నాగేంద్ర స్వామిని క్షేత్రపాలకునిగా ఉన్నది. ఇప్పటికీ ప్రతిరోజు ఉదయం స్వామిని దర్శించుకుంటుంది. ఇది ప్రత్యక్షంగా భక్తులకు కనిపించింది. గుట్టకు ఆగ్నేయంన ధర్మ సముద్రం అను తటాకం ఉంది. అందులో స్నానం ఆచరించి మునులు నిత్యం పూజ కార్యక్రమంలో నిర్వహించినారు.
కాలక్రమేణా ఆ స్వామివారికి జగదాలయం పట్టణ భక్తులు ఆ స్వామివారిని సేవించి కోరుకున్న వారికి కొంగు బంగారమై సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగించి ఇంటి ఇలవేల్పు భక్తులకు అయి స్వామివారి యొక్క మహిమలు చూపించినారు. స్వామివారి కోరిక మేరకు ముందు భాగంలో స్వామివారికి మరొక గుడి కట్టించమని భక్తులకు స్వప్నంలో తెలియజేయడమైనది. దానికి భక్తులు రామడుగు శిల్పులను పిలిపించి వారితో నూతన దేవాలయం నిర్మించినారు. దాదాపు ఆ నూతన దేవాలయం నిర్మించి సుమారుగా ఎనభై సంవత్సరాలు కావస్తుంది. ఆ దేవాలయం లోపల గర్భాలయంలో శివలింగం మరియు నందీశ్వరుడు, గణపతి, అమ్మవారు, నాగేంద్రుడు మరియు మండపంలో ఆంజనేయ స్వామి వార్లను ప్రతిష్ఠించడం జరిగింది. డెబ్బై సంవత్సరాల క్రితం రజాకర్ల కాలం నందు స్వామి యొక్క వాహనమైన నందీశ్వరుని కొమ్ములు కోసుకు వెళ్ళడం జరిగింది. అనతి కాలంలో స్వామివారికి భక్తులు పెరిగి కాలిబాటల దారిలో రాతి మెట్లు నిర్మించడం జరిగింది. భక్తులు సహకారంతో గుట్ట కింద ధర్మశాల నిర్మించడం అయినది. నలభై ఏడు సంవత్సరాల క్రితం షిరిడీ సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించబడినది. తర్వాత వైశ్యుల కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని గుట్టపైన ఉత్తర భాగంలో ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారిని గుట్టరాజన్నగా పిలిచిన వారు ముస్లింలు. ఇప్పటికీ కూడా గుట్టరాజన్నకు మొక్కులు చెల్లిస్తారు. శ్రీ గుట్టరాజరాజేశ్వర స్వామికి ఆగ్నేయంలో ధర్మసముద్రం, ఈశాన్యంలో చింతకుంట చెరువు, ఉత్తరంన కండ్లపల్లి చెరువు, మధ్యలో రాజేశుని గుట్ట కలదు. శ్రీ గుట్టరాజరాజేశ్వర స్వామి మహిమలు. అనతి కాలంలో స్వామివారిని కొలిచి పునీతులైన భక్తులు ఇంటి దేవునిగా విరాజిల్లుతూ మహిమలు చూపించినారు. నందీశ్వరుని మహిమ. పూర్వంన జంగిలి వంశస్థులు స్వామివారికి ఒక నంది విగ్రహమును తెమ్మని కోరినారు. కానీ దానిని కోడికూత ముందు దేవస్థానానికి తేవాలని స్వామివారు కలలో ఆజ్ఞాపించారు. వారు సంతోషించి రామడుగు నుంచి నంది విగ్రహంని తీసుకుని ఎడ్ల బండినందు వచ్చారు. కానీ ఇప్పుడు ఉన్న గాంధీనగర్కు నంది విగ్రహం చేరుకోగానే కోడికూత వినిపించింది. ఎడ్ల బండి అక్కడనే ఆగిపోయింది. ఇప్పటికీ ఆ నంది విగ్రహం గుట్టరాజేశ్వర స్వామికి సాక్షి నందిగా ఉండిపోవడం జరిగింది. పూర్వం ఆ నంది ముందర నుండి గుట్టకు వెళ్ళడం పిల్లదారి ఉండేది. ఇలాంటి మహిమలు ఎన్నో చూపించాడు గుట్టరాజన్నగా సేవించి తరిస్తున్నారు. కదిలి వచ్చిన కైలాసచల నివాస శ్రీ గుట్టరాజరాజేశ్వర స్వామికి కొండంత దేవునికి కొండంత పత్రి పెట్టకపోయినా భక్తితో కొలిచిన వారికి కోరికలు నెరవేర్చును. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని శ్రీ పుష్పగిరి పీఠాధిపతులు కర కమలములతో శివ కళ్యాణం నూట ఎనిమిది జంటలతో ప్రారంభించబడినది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు శివ కళ్యాణం, స్వామివారికి మహారుద్రాభిషేకం, లింగోద్భవ సమయంలందు స్వామివారికి నిశి పూజ, మహావైభవంగా నిర్వహించబడును. దేవాలయం నందు జరుగు కార్యక్రమంలో శ్రావణ మాసం ప్రతి సోమవారం విశ్లేషంగా భక్తులచే అభిషేకాలు, మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో మహా అన్నపూజ నిర్వహించడం జరుగుతుంది. ఆశ్వయుజ మాసం నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యందు దేవీ నవరాత్రులు మహావైభవంగా నిర్వహించబడును. దసరా తెల్లవారుజామున సాయిబాబా పుణ్యతిథిని పురస్కరించుకొని సాయిబాబాకు పాలాభిషేకం, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. కార్తీక మాసంలో ప్రతి సోమవారం స్వామివారికి విశేష పూజలు జరిపించడం, కార్తీక పౌర్ణమి నాడు కార్తీక దీపోత్సవం నిర్వహించడం బడుచున్నది. మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓం నమ శివాయ. శ్రీ గుట్టరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. Jagtial పట్టణంలో నైరుతి దిశ నైరుతి దిశలో పడమటి భాగాన శ్రీ గుట్టరాజేశ్వర స్వామి సనాతనంగా మే చాలా సంవత్సరాల క్రితము ఆరాధ్యులైన మంచి మును మునీశ్వరులతోటి స్థాపించబడి ఇక్కడ దేవుడు కోరిన వారికి కోరిన కోరికలు ఇస్తూ, కోరిన కోరికలు నెరవేరుస్తూ భక్తులను మన Jagtial పట్టణాన్ని అతివృష్టికి అనావృష్టికి లోను కాకుండా కాపాడుతూ నై పైభాగాన ఉండి అందరినీ జనులను కొలుస్తున్నాడు. మరియు ఇక్కడ సంతానం లేని వారికి ఒకసారి పది పన్నెండు సంవత్సరాలు డాక్టర్ల దగ్గరికి విసిగి వేసారి కూడా దేవుని దగ్గరికి వచ్చి ఒకసారి కొలువైతే వారందరికీ కూడా పది పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా సంతానం కలిగిన సందర్భాలు ఉన్నాయి. స వివాహం కాని వారికి వివాహము ఇక్కడ దేవుడు చాలా ప మహిమాన్వితమై భక్తులను అన్ని విధాలా ఆదుకుంటూ కొలువై ఉన్నాడు. భక్తజనులు కూడా మేము సంవత్సరానికి నాలుగు సార్లు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. శివరాత్రి రోజు బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతాయి, శివ కళ్యాణం జరుగుతుంది. తరువాత సాయిబాబా పాల ఇక్కడ ఉప ఆలయాలు సాయిబాబా, వాసవి కన్యకా పరమేశ్వరి కూడా మా పూర్వులు స్థాపించినారు. వాళ్ళు అక్కడ కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరియు ఇది కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమాలు జరుగుతాయి. మరియు తదుపరి వైశాఖ మాసంలో దేవునికి రుద్రాభిషేకం, పండ్ల రసాభిషేకాలు జరుగుతాయి. వైభవంగా, అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఇప్పుడిప్పుడే కళ్యాణ మండపం పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇది మా దేవుని కృపతోటే ఇదంతా జరుగుతుంది. ఈ దేవదేవుని కూడా అందరూ కూడా స్మరించుకుందాం.
అందరికీ మా యొక్క వచ్చిన భక్తులందరికీ మా యొక్క విన్నపం శ్రీ మా గుట్టరాజేశ్వరి దేవస్థానం యొక్క కమిటీ తరఫు నుంచి చెప్పడం జరుగుతుంది. వై కార్తీక పుణ్యం రోజు ఇక్కడ కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమానికి మీరు అందరూ రావాలని చెప్పి మా ఆలయ ధర్మకర్తల నుంచి కోరుచున్నాము.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
వాగత్వాయవ సంపుష్టౌ వాగత్వపతిపతయే జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పంచాననముఖోద్భూత పంచాక్షరేతనోపమా పంచసూక్తం కృతం వందే పంచాచార్య జగద్గురం. గురువే సర్వలోకానాం విభజే భవరోహిణాం నిధయే సర్వవిజ్ఞానాం దక్షిణామూర్తియే నమో నమః. జగిత్యాలపుర నివాసాయ కదలి వచ్చిన కైలాసచల నివాసాయ శ్రీ గుట్టరాజేశ్వరాయ మంగళం. శ్రీరాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. యా jagtial పట్టణంలో నైరుతి దిశలో గుట్టరాజేశ్వర స్వామిగా విరాజితున్న స్వామివారు గుట్టపైన వెళ్ళడం వల్ల స్వామివారి గుట్టరాజేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఆ స్వామి యొక్క మహిమలు అంతో ఇంతో కాదు, ఎన్నో విధాల భక్తులకు చూపించి ఈ స్వామివారి విరాజిల్లుతున్నాడు. స్వామి యొక్క చరిత్ర ఏంటంటే దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామివారు వెలిసినట్టు ప్రతీతి. స్వామివారు రెండు వందల సంవత్సరాల క్రితము మునులు మనులు సేవించి దీన్ని తరించిన వారు. అయితే ఈ స్వామివారికి ఏంటంటే ఆగ్నేయంలో ధర్మసముద్రం, ఈశాన్యంలో పట చింతకుంట చెరువు, నైరుతిలో పట కండపల్లి చెరువు ఉన్నది. మధ్యలో ఈ గుట్టరాజేశ్వర స్వామి ఉన్నాడు. అందుకే త్రిలింగంగా ఈ గుట్టరాజేశ్వర స్వామి వెళ్ళడం జరిగింది. ఆ స్వామి యొక్క మహిమలు అనతి కాలం లోపట ఎంతోమంది ఋషులు తపస్సు చేసుకొని ఇక్కడ ఆ ధర్మ సముద్రము లోపల స్నానమార్చి ఆడికి నీళ్ళు తీసుకువచ్చి రోజు ఆ గుహలో ఉన్న స్వామివారిని సేవించేవారు. అయితే కల ఆ అనతి కాలం లోపల స్వామివారి యొక్క మహిమలు విరాజించడం వల్ల ఆ స్వామివారికి గుహలో ఉండడం వల్ల రోజు నిత్యం పోయి దర్శించుకుంటూ వచ్చేవారు. తర్వాత jagtial నందు ముఖ్యంగా భక్తులు ఈ యొక్క స్వామిని కొలవడం వల్ల కొంగు బంగారమై ఒక వైశ్యులు ఈ స్వామిని ఆ అనతి కాలం సేవించిన తర్వాత ఆ స్వామివారికి వారి యొక్క సంతానం లేకపోవడం వల్ల సంతానం కొరకు ఈ స్వామిని సేవించినారు. వారి యొక్క అనతి కాలంలో స్వామి యొక్క ఆయన సంతానం కలిగినది. తర్వాత వారి యొక్క కుటుంబాలు కుటుంబకులు ఒక రెండు వేల మంది ఈ జగిత్యాలపురంలో వెలిశారు. తర్వాత అన్ని కాలంలో కూడా విభిన్న మా కుల మతస్థులు కులం లోపల అందరూ ప్రతి ఒక్కరు ఈ గుట్టరాజేశ్వర స్వామిని ఆ ఇంటి దేవునిగా విరాజిల్లుకుంటూ ప్రతి ఒక్కరు ఈ స్వామిని సేవించుకుంటూ ఈ యొక్క స్వామిని ఇంటి దేవునిగా విరాజిల్లుతున్నది. అయితే ముఖ్యంగా వైశ్యులు, తర్వాత పద్మశాలీలు, రెడ్డీలు, వెల్మాసు, గొల్లవారు, తర్వాత తెలుగువారు, తర్వాత గౌడ్సు, తర్వాత మన వెల్మాసు కాకుండా ఇతరపురం నందు ఈ జగిత్యాలపురం విశేషం ఏంటంటే గుట్టరాజేశ్వర స్వామిని ముస్లింలు కూడా గుట్టరాజన్నగా పిలిచింది వారే. ఆ యొక్క స్వామిని వారు ప్రతి కార్యంకు ఆ కాలంలో పట్ట పోతూ ఈ స్వామిని దర్శించుకొని పోయేవారట అని ఈ యొక్క చరిత్ర ఉన్నది. తర్వాత స్వామివారిని ఒక దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితం ఈ స్వామివారికి అనతి కాలంలో భక్తులు వెళ్ళడం వల్ల స్వామివారు ఒక ఎనభై ఏళ్ళ క్రితం స్వప్నంలో కనిపించి నాకు ఇంకో గుడి కట్టమని అడగడం జరిగింది. అప్పుడు ఈ స్వామివారికి ఈ గుట్టను సదును చేయించి రామాడుగు శిలను పిల శిల్పులను పిలిపించుకొని ఈ యొక్క ఉన్న దేవాలయం నిర్మించినారు. నిర్మించిన తర్వాత స్వామివారికి అప్పుడు జంగిలి వంశస్థులు అయ్యా మేము ఒక నందిని స్వామికి ఇస్తామని వాళ్ళు కోరడం జరిగింది. అప్పుడు ఆ స్వామివారు కలలో కనిపించి, ఏం లేదు నాయన, మీరు నందిని తీసుకొని ఉదయం పూర్వమే ఇక్కడికి వచ్చేది ఉంటే ఆ నందిని నేను స్వీకరిస్తా, అది ఎక్కడ ఎక్కడైతే కోడి కూస్తుందో అక్కడ పెట్టమని చెప్పడం జరిగింది. వారు రామడుగు నుంచి తీసుకొని వస్తున్నారు. రాంగా మన గాంధీనగరం లోపల మెయిన్ రోడ్డుకు ఆ యొక్క స్కూలు ఉన్నది ప్రస్తుతానికి. అక్కడ రాగానే కోయి కోడి కోయడం జరిగింది. అప్పుడు ఆ స్వామివారు అక్కడే ఉండడం జరిగింది. కనుక ఆ స్వామివారు సాక్షినందిగా అనది కాలం నుంచి అక్కడనే ఉన్నది. అక్కడి నుంచే చిన్న రోడ్డు మార్గము ఈ గుట్టరాజేశ్వర స్వామికి ఉండే. తర్వాత అదేవిధంగా చిన్న కాలి మార్గానికి వచ్చేవారు భక్తులు. అయితే ఈ స్వామివారికి కూడా మెట్లు లేవు. మెట్లు కూడా ఒక యాభై ఏళ్ళ క్రితము పల్లెర్ల వంశస్థులు లచ్చయ్య గారు ఉండి ఆయన సంతానం లేకపోవడం ఇక్కడనే ఉండి ఆ స్వామిని సేవించుకుంటే ఆ వన్ ఇయర్ సంవత్సరంలో కాలం లోపట వారికి ఒక కుమారుడు కలిగినాడు. అప్పుడు సంతోషపడి ఆయన ఉండి మెట్లు కట్టించినాడు. వారి యొక్క ఉండి మెట్లు కట్టించడం వల్ల కింద ఇంకొక లింగం కూడా ఉంటుంది. ఆ లింగం కూడా ఏంటంటే ఈ పైకి ఎక్కడం చాలా కష్టమవుతుంది అనుకొని ఒక భక్తుడు కింద ఒక లింగాన్ని ప్రతిష్ఠించినాడు. కానీ ఒక నలభై అర డెబ్బై ఏళ్ళ క్రితం ఈ రజాకారుల జమాన్ లోపట ఈ గుట్టరాయ స్వామిని యొక్క దాడి చేయడం జరిగింది. అప్పుడు ఆ స్వామిని కొంచెం భిన్నం చేశారు. తర్వాత నందీశ్వరుడు ఇక్కడ ఉన్న నందిగారికి కూడా కొన్ను కొమ్ములు కోసివేసినారు. తర్వాత అందరు భక్తులు కోరడం వల్ల వారు వాళ్ళు కూడా గుట్టరాజేశ్వర స్వామి యొక్క భక్తులు కనుక అదే ఆ నంది యొక్క కొమ్ములు కోసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా ఇదే విధంగా ఉన్నది. అయితే ఈ స్వామినికి విశేషం ఏంటంటే ఎవరైతే గుట్టరాజన్న అని ఎవరైతే కొలుస్తారో వారికి తప్పక కొంగు బంగారమై వేదాలుతున్నది. మా స్వామిని ఎవరైతే సేవిస్తారో గుట్టరాజేశ్వర స్వామిని, ఆయనకు తప్పక వారికి నలభై ఒక్క రోజులు ఈ స్వామిని సోకిన వారికి అందరి సంతానం కలిగినది. ఇప్పటికీ ఒక మనము కాకుండా వేరే భక్తులు కూడా ఎంతోమంది ఈ స్వామిని తరించి ఆ యొక్క మహిమలు తెలుసుకొని మాకు చెప్పడం జరిగింది ఇప్పటికి ఎన్నోసార్లు. ఈ యొక్క స్వామిని ఒక ముస్లిం భక్తుడు తను ఎన్నో కాలం ఒక ఇరవై ఏళ్ళు పెళ్ళైనా కానీ ఆయన సంతానం కాలేదు. ఆయన పోతూ పోతూ ఒకనాడు గుట్టరాజేశ్వర స్వామి కనిపిస్తే దండం పెట్టుకున్నాడట. ఏమని, అయ్యా నాకు ఇన్ని రోజులు సంతానం లేదు, సంతానం కలిగితే తప్పక నేను నీ యొక్క నీకు ఒక నూరు కొబ్బరికాయలు కొడతాను ఆ కాలంలో మొక్కున్నాడట. ఆయన అదే నేల లోపల ఆయనకు ఆ శుభసూచకం కనిపించింది, వాళ్ళకు కొడుకు పుట్టిండు. ఆయన స్వయంగా వచ్చి నాతో చెప్పి ఒక నూట కొబ్బరికాయలు కొట్టి, అయ్యా నేను ఇన్ని ఇరవై ఏళ్ళ నుంచి తిరిగినా కానీ ఎన్నో నాకు ఇది కాలేదు, కానీ మీ స్వామి సరించడం వల్ల నాకు సంతానం కలిగినని ఎంతో ఆనందపడ్డాడు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వామిని జగిత్యాలపురం నందు వెలిసిన ఈ యొక్క స్వామిని కొలుసుకుంటూ విభిన్న మతాలు అంటే హిందువులందరూ కానీ ఎవరు కానీ ఈ స్వామిని కొలిసిన వారికి ఆ యొక్క స్వామి యొక్క విశేషం ఏంటంటే ఎవరైతే సంతానం కొరకు ఈ మొక్కి స్వామిని కొలుస్తారో తప్పక వారికి సంతాన జయం కలుగుతుంది, వారి సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా ఈ స్వామిని ఎవరైతే నైరుతి దిశలో గుట్టపైన ఉన్నాడు కనుక ఎవరైతే మనోభిషతోని ఒక నలభై ఒక్క రోజులు స్వామిని తరించుకుంటూ అనుకున్న కోరికలు తెరవాలని కోరుకుంటే తప్పక వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలా చాలామంది భక్తులు ఈ యొక్క స్వామిని విన్నవించుకోవడం జరిగింది. మాకు కూడా వచ్చి అయ్యా మేము అనుకున్న కోరిక తప్పక నెరవేరిందయ్యా అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఈ స్వామివారి క్షేత్రపాలకుడుగా నాగేంద్ర స్వామి ఉంటాడు. ఇక్కడ సర్పము ఒక ఆరు అడుగుల సర్పం పెద్దది ఉన్నది. ఆ సర్పం ఏంటంటే ఉదయపూర్వం రెండు గంటల టైం లోపల ఆ స్వామి వచ్చి సేవించుకుంటుంది. అది అనతి కాలంలో పాటు ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి భక్తులు ఉంటారు, వారికి కూడా ఎన్నోసార్లు దర్శనం ఇచ్చింది. తర్వాత ఆ స్వామివారు మా మీద కూడా పడి ఎన్నోసార్లు పోవడం జరిగింది. అయినా ఎప్పుడు కూడా మాకు ఆ స్వామి యొక్క మహిమ వల్ల మాకు ఎలాంటి హాని లేదు. ఆ స్వామివారి కొలిసినంత కాలము ఆయన కనిపించుకుంటూ వెళ్ళడం జరిగింది, కానీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా హాని చేయలేదు. కానీ ఒక విషయం ఏంటంటే ఈ యొక్క స్వామివారికి పైన వెనుక భాగంలో కూడా పెద్ద కొండ ఉంటుంది, గుట్ట. దాని కింద ఎన్నో మహిమలు ఉన్నాయని చెప్పి చాలామంది ఆ స్వామి యొక్క మహిమకు కింద గణపతి అమ్మవారు ఉన్నారు. అయితే ఆ కాలంలో కిందికి నడుచుకుంటూ అక్కడ దర్శనం చేసుకుని కిందికి వచ్చేవారు. ఈ గుడి కట్టినాక అవి పైకి వెళ్ళడం జరిగింది. కానీ మహాశివరాత్రి నాడు ఆ స్వామికి గణపతికి అమ్మవారికి అభిషేకం చేయించి అక్కడ మన విగ్రహానికి చేసిన తర్వాత వారికి అక్కడ ఒక గణదీపం పెట్టించి ఆ స్వామివారిని లింగోద్భవం టైంలో కూడా అక్కడ స్వామిని దీపం వెలిగిస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఈ స్వామివారికి ఏంటంటే ఇంకా విశేషం ఏంటంటే ప్రతి సంవత్సరము మహాశివరాత్రి మహావైభవంగా శివ కళ్యాణము, తర్వాత స్వామివారికి ఆ లింగోద్భవం టైంలో పట నిత్యము నిత్యము స్వామివారికి ఏంటంటే ప్రతిరోజు విశేషంగా ఆ రోజు పూజా కార్యక్రమం, రాత్రి లింగోద్భవం లోపల మహాలింగార్చన, తర్వాత తెల్లవారి కాలం లోపల అన్నదాన కార్యక్రమము, ఆ రోజు కళ్యాణము, తర్వాత మరియు పల్లకీ సేవ, ఈ విధంగా విశేషంగా ఉంటాయి. అదేవిధంగా కూడా ప్రతి సంవత్సరం నాలుగు కార్యక్రమాలు ఇక్కడ ఉత్సవంగా జరుగుతాయి. ఒకటి శ్రావణ మాసం, అత్యంత ప్రీతికర మాసం శివునికి గనక ఈ యొక్క స్వామివారి ఎవరైతే ఈ స్వామిని కొలుసుకున్న వారికి అనతి కాలంలో వెలిసిన భక్తుల విధంగానే ఈ స్వామివారికి ఏంటంటే విశేషముగా అన్నపూజ, ఎవరైతే స్వామికి అయ్యా నీకు అన్నపూజ చేస్తా అని అని మొక్కుతారో వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ స్వామికి విశేషంగా ఏంటంటే అన్నపూజ అని మొక్కుతారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అయ్యా నీకు అన్నపూజ చేయిస్తానయ్యా అని పెట్టిన తర్వాత దండం దర్శనం చేసుకొని వారికి మొక్కుని అన్నపూజ అని దండం పెట్టిన తర్వాత వారికి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాక శ్రావణ మాసంలో అత్యధికంగా అన్నపూజల కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడతాయి. ప్రతి సోమవారం ఒక యాభై అన్నపూజలు అవుతాయి. ఉదయపూర్వం ఐదు గంటల నుంచి స్వామివారి యొక్క అభిషేకాలు, తర్వాత మధ్యాహ్నము రెండు గంటలకు మహా అన్నపూజ కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ నెల నెల రోజుల కార్యక్రమం లోపల ప్రతిరోజు విశేషంగా పూజలు జరుగుతాయి. అదేవిధంగా కూడా స్వామివారి యొక్క ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు కూడా నిర్వహిస్తాము. స్వామివారికి ఆ యొక్క అమ్మవారికి పన్నె పదకొండు రోజుల కార్యక్రమం లోపల కూడా తొమ్మిది రోజుల నవరాత్రులు అత్యధిక వైభవం చేస్తాము. ఆ దాని తర్వాత ఏంటంటే విజయదశమి నాడు దశమి కార్యక్రమం లోపల కింద సాయిబాబా కార్యక్రమం ఉన్నది. ఆ యొక్క స్వామివారికి సాయిబాబా పుణ్యతిథి ఉంటుంది. దానికి పాలాభిషేకము, తర్వాత ఆ రోజు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా నిర్వర్తిస్తాము. తర్వాత కార్తీక మాసము అత్యంత ప్రీతికర మాసము కనుక స్వామివారికి చాలా విశేషంగా పూజల కార్యక్రమం నిర్వర్తిస్తాయి. తర్వాత కార్తీక పౌర్ణాడు దీపోత్సవ కార్యక్రమం కూడా చేస్తాము. ఆ రోజు అందరికి విశేషంగా సాయంకాలం పిలిపించుకొని మహావైభవంగా దీపోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. ఆ అనతి కాలం తర్వాత మహాశివరాత్రి, తర్వాత ఏంటంటే విశేషంగా పౌర్ణమి, తర్వాత మహాశివరాత్రి, ఏకాదశి పుణ్యకాలనందు ఈ స్వామివారికి ఎన్నో విశేష పూజల కార్యక్రమం నిర్వహిస్తాయి. తర్వాత ఏమిటంటే ఈ జగిత్యాలపురనందు క్షేత్రపాలకుడుగా వెలిసిన శ్రీ గుట్టరాజేశ్వర స్వామికి ఎవరైతే మొక్కి ఆ యొక్క అయ్యా మీరే నాకు దిక్కు అని కొలిసిన వారికి కొంగు బంగారం విజాలుతున్నాడు. ఈ స్వామి యొక్క మహిమలు అంతో ఇంతో కాదు, విశేషంగా ఎంతోమంది స్వయంగా భక్తులు మాకు చెప్పినారు. మేము ఆ స్వామిని సేవించుకుంటూ మా వంశపరంపర అర్చకత్వం లోపల మేము ఈ యొక్క స్వామిని సేవిస్తున్నాము. అదేవిధంగా స్వామివారికి ధర్మకర్తల మండలి కూడా ఉన్నది. ముందు ఆ యొక్క ఊటూరు వంశస్థులు ఉన్నారు. వారి లోపల కొత్తపల్లి వారి యొక్క కరెక్ట్ ఈ కొత్తపల్లి గారు కాకుండా ఈ యొక్క ఊటూరి పుల్లయ్య గారు యొక్క ఊటూరు పుల్లయ్య గారు ఆ కాలం లోపల ధర్మకర్త, తర్వాత వారి యొక్క కొడుకు నాగభూషణం గారు, తర్వాత కొత్తపల్లి మురళి గారు, ఇప్పుడు వారి యొక్క కొడుకు శ్రీనివాస్ గారు కొనసాగుతున్నారు. తర్వాత పల్లెల లచ్చయ్య గారు అప్పుడు, ఇప్పుడు వారి యొక్క పల్లెల శంకర్రావు అని వారు ధర్మకర్తగా ఉన్నారు. తర్వాత ఊటూరి నాగయ్య అని భక్తులు, ఆయన వారి యొక్క కుమారుడు ఇప్పుడు ఊటూరు అమర్ గారు కూడా ధర్మకర్త కొనసాగుతున్నారు. అదేవిధంగా ఊటూరు జగన్నాథం అని ఇంతకుముందు ఇప్పుడు వారి యొక్క కొడుకు ఊటూరు లక్ష్మీనరసింహారావు అని చెప్పి ధర్మకర్త కొనసాగుతున్నాడు. అదేవిధంగా ఈ యొక్క టెంపుల్ యొక్క ధర్మకర్త లోపల గుంటి జగదీశ్వరరావు మా బ్రదర్ కూడా, ఆయన కూడా ధర్మకర్త కొనసాగుతున్నాడు. అనంతకాలంలో గుట్టరాజేశ్వర స్వామికి ఏంటంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితము పుష్పగిరి పీఠాధిపతులు పీఠాధిపతులు దర్శించుకున్నారు. వారు ఈ స్వామికి ఉత్సవ విగ్రహాల కార్యక్రమానికి వచ్చినారు. అప్పటి నుంచి ఇప్పటికి నిర్విరామంగా ఈ స్వామివారికి శివ కళ్యాణ కార్యక్రమంని ఆయన సహస్రాలతోనే ప్రారంభించడం జరిగినది. తర్వాత ఎంతోమంది పీఠాధిపతులు కాశీ జగద్గురు, శ్రీశైలం జగద్గురు, ఉజ్జయిని జగద్గురు, తర్వాత కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురులు కూడా ఈ గుట్టరాజేశ్వర స్వామిని దర్శించడం జరిగింది. అనంతకాలంలో పట్ల ఈ స్వామి యొక్క భక్తులు ఎవరైతే ఈ స్వామిని కొలుసుకుంటారో వారికి విశేషంగా ఏంటంటే పెళ్లి జరిగితే ఇక్కడ కార్యక్రమానికి అన్నపూజ కట్టించడం, తర్వాత కొడుకులు పుడితే కోలాన్ని కట్టేయడం, తర్వాత మాటలు రాకపోతే గంటలు కట్టడం. ఇక్కడ అనతి కాలం నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇంటి లోపల ప్రతి ఒక్కరికి ఏంటంటే స్వామిని మొక్కిన వారికి తప్పకుండా అనుకునే జరుగుతాయి కనుక ఈ యొక్క స్వామికి అన్నపూజ, తర్వాత కోలా కట్టేయడం, తర్వాత గంటలు కట్టేయడం, కళ్యాణం మహావైభవంగా చేసుకోవడానికి అయ్యా పెళ్ళి అయితే తప్పక కళ్యాణం చేపిస్తామని మహాశివరాత్రి నాడు కొత్త జంటలు ఎంతోమంది ఈ స్వామిని మొక్కి మళ్ళీ వచ్చేసరికి వాళ్ళు జంటగా వచ్చి కళ్యాణంలో పాల్గొనడం జరుగుతున్నది. ఆ విధంగా ఈ యొక్క Jagtial పురనందున్న ఈ యొక్క స్వామివారికి భక్త మండలి కూడా ఎంతో విధంగా అందరూ అనుకున్న విధంగానే అన్ని సహక సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఒక భక్తులే కాకుండా అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈ గుట్టరాజేశ్వర స్వామిని ప్రీతికరంగా మొక్కుతారు. ఆ ప్రతి ఒక్క కార్యక్రమం అందరూ పాల్గొంటారు. అదేవిధంగా ధర్మకర్తల మండలిలో కూడా అందరూ శాయశక్తుల ఈ యొక్క స్వామికి సేవ చేస్తున్నారు. ఆ అదేవిధంగా ఊటూరు నాగన్న వారి పెద్ద కుమారుడు ఊటూరు భాస్కర్ కూడా ఉంటాడు. ఆయన ధర్మకర్త కాకుండా అని ఆయన కూడా ప్రతిదానికి ముందర ఉండి ఈ కార్యక్రమానికి పాల్గొని సేవ చేస్తున్నాడు. మా విధంగా మా వంశస్థులు కూడా అందరూ ఏది ఉన్నా కానీ ఈ స్వామిని సేవించుకుంటూ తరిస్తున్నారు. మాకు కూడా ఈ సేవ ఈ స్వామిని సేవించడం వల్ల పూర్వజన సుకృతం అని భావిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క ఈ సేవను సేవించిన వారికి వారి యొక్క వంశపారంపరంగా వాళ్ళందరూ ఏ విధంగా అయితే ఇంటి దేవుడు కొలబడుతారో వాళ్ళందరూ ఈ స్వామిని సేవించుకుంటూ ఎవరైతే కోరిన కోరికలు తరవకుంటూ భక్తుని తరించుకుంటూ ఈ స్వామిని కొలిచిన వారికి తప్పక జయం కలుగుతుంది, విజయం కలుగుతుంది, అభయం కలుగుతుంది, సంతాన యోగం కలుగుతుంది. ఈ యొక్క వంశస్థులు ఈ యొక్క దేవుని కొలిచిన వారికి అనే విధంగా వారి యొక్క వంశం అభివృద్ధి చెందుకుంటూ ఆ చంద్రార్కం వంశం అభివృద్ధి చెందుకుంటూ ఈ స్వామి సేవించిన వారికి తప్పక శుభభక్తం పొందుతుంది అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.